అవినీతి నిరోధక శాఖ అధికారులకు మరో భారీ అవినీతి తిమింగళం చిక్కింది. విశాఖ APEWIDC ఎస్ఈగా పనిచేస్తున్న కర్రి భాస్కర్రావుకు ఆదాయానికి మించిన ఆస్తులు ఉన్నట్లు అనిశా గుర్తించింది. ఇప్పటి వరకు 10 కోట్ల రూపాయలకు పైగా అక్రమ ఆస్తులు గుర్తించినట్లు అనిశా అధికారులు తెలిపారు. ఏకకాలంలో 4 బృందాలు కర్రి భాస్కర్రావు బంధువులకు చెందిన 4 ఇళ్లలో జరిపిన దాడుల్లో ఈ మేరకు అక్రమ ఆస్తుల్ని గుర్తించామన్నారు.
ఈరోజు 5 గంటల నుంచి సెర్చెస్ ప్రారంభించాం. ఇక్కడ అతని ఫ్రెండ్ పక్కనే ఉన్నటువంటి అపార్ట్మెంట్, అలాగే వాళ్ళ సిస్టర్ కింద ఒక అపార్ట్మెంట్ ఉంది. వాళ్ళ ఆఫీస్ కూడా MVP కాలనీలో DRDA కాంప్లెక్స్లో ఉంది. అక్కడ కూడా సెర్చెస్ చేస్తున్నాం. సెర్చెస్ ఇంకా కొనసాగుతున్నాయి. ఇప్పటి వరకు అయితే మాకు ఒక 750 గ్రాములు గోల్డ్, ఒక 2,50,000 క్యాష్, అలాగే ఒక లాకర్ ఉంది, దాన్ని కూడా ఇప్పుడు సెర్చ్ చేయబోతున్నాం. అంతేకాకుండా వారికి ఉన్నటువంటి అపార్ట్మెంట్, ఇక్కడ ఒక అపార్ట్మెంటు, పక్కన MVP builders అని చెప్పి రోడ్డు పాయింట్లో ఉంది, అక్కడ ఒక అపార్ట్మెంటు, రాజమండ్రిలో ఒక సైటు, అంతేకాకుండా పరదేశిపాలెం ఒక సైటు, ఉప్పాడ ఒక సైటు, గాజువాక మన దగ్గర అగనంపూడిలో ఒక సైటు. ఇప్పటి వరకు మాకు ట్రేస్ అయినటువంటి ప్రాపర్టీస్, అతనికి వచ్చినటువంటి ఇన్కమ్, శాలరీడ్ ఇన్కమ్, ఇంకా అదర్ ఇన్కమ్స్ ఏమైనా ఉన్నాయని చెప్పి ఇప్పుడు ఇంకా పరిశీలించడం జరుగుతుంది. విలువ సుమారుగా మోర్ దాన్ 10 crores ఇప్పుడు ఉంటుంది. ఇప్పుడు వాల్యూ అయితే, అప్పటి వాల్యూ అతను కొనుక్కునే టైం వాల్యూ ఇదంతా లెక్కేసుకుంటే ఆల్మోస్ట్ మేము ఇచ్చింది ఒక 3 to 4 crores ఇచ్చాము.